బేతాళుని కథలో మగచిలుక తన వంతు మొదలు పెడుతుంది. రాజా, ఇప్పుడు నా కథ విను, స్త్రీలు ఎలా మోసగిస్తారో తెలుసుకో అని చెప్తుంది. రక్షిత అనే నగరంలో ధర్మదత్తుడు అనే రాజు పాలిస్తున్నాడు. అతను జ్ఞానవంతుడు, న్యాయవంతుడు. ఆ పట్టణంలో ధనగుప్తుడు అనే ధనవంతుడు వ్యాపారి ఉండేవాడు. అతని కుమార్తె వసుమతి. ధనగుప్తుడు తన కూతురు వసుమతిని చంద్రగుప్తుడు అనే శ్రేష్ఠ యువకునికి ఇచ్చి వివాహం చేశాడు. వివాహం తరువాత వసుమతి, చంద్రగుప్తుడు సుఖంగా జీవించేవారు. ఒకరోజు సముద్రగుప్తుడు వ్యాపారం కోసం విదేశాలకు వెళ్ళాలని నిశ్చయించాడు. వసుమతి భర్తను వీడుతూ కన్నీరు పెట్టుకుంది. భర్త వెళ్ళిన తరువాత వసుమతి ఒంటరితనంతో కుంగిపోయింది. ఆ సమయంలో ఒక యువకుడు బ్రాహ్మణుడు రాజమందిరానికి వస్తాడు. జపతపాలలో చురుకైనవాడు. వసుమతి ఆ బ్రాహ్మణ్ణి చూసి ఆకర్షితురాలు అవుతుంది. అతను కూడా అవుతాడు. కొన్ని రోజుల్లోనే వారు రహస్యంగా కలుసుకోవడం మొదలు పెడతారు. ప్రేమ మరింత గాఢమవుతుంది. వసుమతి తన పాపాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తుంది. కానీ మనసు మాత్రం నిశ్శబ్దంగా మండుతుంది. కొన్ని నెలల తర్వాత సముద్రగుప్తుడు విదేశాల నుంచి తిరిగి వస్తాడు. భర్తను చూసి వసుమతి ఆశ్చర్యపడుతుంది, తడబడుతుంది, కానీ నటిస్తుంది. సముద్రగుప్తుడు ఆమెకు బట్టలు, నగలు, రత్నాలు బహుమతిగా ఇస్తాడు. వసుమతి తన బ్రాహ్మణ ప్రేమికుని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. పాపపుణ్యాల మధ్య గిలగిల కొట్టుకుంటుంది. ఒకరోజు ఆమె చెలికత్తె ద్వారా సందేశం పంపి బ్రాహ్మణుని రాత్రి కలవమని ఆహ్వానిస్తుంది. అర్ధరాత్రి అతను మౌనంగా రాజభవనం వైపు బయలుదేరుతాడు. రాజభటులు అతన్ని దొంగగా పొరపడి బాణం సంధిస్తారు. బాణం అతనికి తగులుతుంది. బ్రాహ్మణుడు గాయాలతో నేలకూలుతాడు. వసుమతి అదే సమయంలో రహస్యంగా అక్కడికి వస్తుంది. తన ప్రేమికుడు నేలపై పడి ఉన్నాడు. అతను మృతుడని తెలియక వసుమతి ప్రేమతో అతన్ని ఆలింగనం చేసుకుంటుంది. అలాగే ముద్దు పెట్టుకునే సమయంలో ఆమె ముక్కు అతని నోటిలో ఇరుక్కుపోతుంది. అతను అప్పటికే చనిపోతాడు. ఆమె ముక్కు అక్కడే తెగిపోతుంది. వసుమతి భయంతో సిగ్గుతో ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆమె ఏడుస్తూ అందరినీ పిలుస్తుంది. నా భర్త నా ముక్కు కోశాడు అని అబద్ధం చెబుతుంది. సముద్రగుప్తుడు నిద్రలో నుంచి లేచాక ఏమి జరిగిందో తెలియక తడబడతాడు. ఇరుగు పొరుగు వారు కోపంతో రాజు వద్దకి లాక్కుని వెళ్తారు. వసుమతి అబద్ధాన్ని నమ్మి రాజు కోపంతో సముద్రగుప్తుడికి శిక్ష విధిస్తాడు. అంతలో రాజభట్లు రాత్రి జరిగిన వాస్తవాన్ని చెప్పడానికి వస్తారు.
వారు ఆ బ్రాహ్మణుని మృతదేహాన్ని రాజు ముందుకు తీసుకుని వస్తారు. రాజు ఆ దేహాన్ని పరిశీలిస్తాడు. అతని నోరు మూసుకుపోయి ఉంటుంది. నోరు తెరిచినప్పుడు వసుమతి ముక్కు, దాని ముక్కు పుడక కూడా బయటపడుతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. వసుమతి ముఖం తెల్లబడిపోతుంది. రాజు ఆగ్రహంతో గర్జిస్తారు. ఇది నీ దుర్మార్గపు ఫలితం అని అంటాడు. వసుమతి రాజు పాదాల వద్ద కూర్చొని క్షమించమని వేడుకుంటుంది. రాజు ఆమెను నగరం నుండి బహిష్కరిస్తాడు. వసుమతి ఒంటరిగా అడవిలోకి నడుస్తూ తన పాపంపై తపన చెందుతుంది. మగచిలుక కథ ముగిస్తుంది. ఇలా స్త్రీలు మోసగిస్తారు, అందుకే వారిని నమ్మరాదు అంటుంది. రెండు చిలుకలు రాజు ఎదుట ఒకరినొకరు చూసి మౌనంగా నిలబడతాయి. భేతాళుడు నవ్వుతూ, ఓ రాజా, ఎవరు ఓడిపోయారు చెప్పు అని అడుగుతాడు. విక్రమార్కుడు ప్రశాంతంగా సమాధానం చెబుతాడు, మగచిలుక చెప్పింది సరైనది అని. మగవాళ్ళు అందరూ అలా చేయరు. అయితే ఆడవాళ్ళు మాత్రం తాము చేసే పనులకు పర్యవసానం ఆలోచించరు. అందువల్ల ఆడచిలుక చెప్పిన కథ సరికాదు అన్నాడు. భేతాళుడు నవ్వుతూ, బాగా చెప్పావు రాజా అని చెప్పి మాయమైపోయి వటవృక్షంపైకి చేరుతాడు.